పదకొండవ డివిజన్లో యాభై లక్షల రూపాయలతో ఆధునీకరించిన చెరుకుతోట పార్కును ప్రారంభించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మంగళహారతులతో మంత్రికి ఘన స్వాగతం పలికి పూర్ణవర్షం కురిపించిన స్థానిక మహిళలు. అన్ని హంగులతో పార్కును సిద్ధం చేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన చిన్నారులు. పిల్లలకు చాక్లెట్లు పంచి ఆటలాడించి సరదాగా గడిపిన నారాయణ మాస్టర్. మంత్రి నారాయణ కామెంట్స్: సిటీలో యాభై పార్కులు ఆధునీకరిస్తున్నాం, ముప్పై పార్కులు ప్రారంభించాం. రెండు రూపాయలకి ఇరవై లీటర్ల మినరల్ వాటర్ ఇచ్చేందుకు ఎన్టీఆర్ సుజల సురక్ష ప్రారంభించాం. గత ప్రభుత్వం ఆ పథకాన్ని నిలిపివేసింది. సంఘం బ్యారేజీ నుంచి నీటిని తరలించేందుకు ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో చేపట్టిన మంచినీటి పథకాన్ని అటకెక్కించారు అన్నారు.
పార్క్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది విత్ ప్లే ఎక్విప్మెంట్. నెల్లూరులో దాదాపు యాభై పార్కులు ఉన్నాయి. సిటీలో యాభై పార్కులను టేకప్ చేసాం. దాదాపు ముప్పై పార్కుల పైన అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా రాబోయే వన్ మంత్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. అలాంటి పథకాన్ని ఆపేశారు గత ప్రభుత్వం. ఎందుకు ఆపేసిందో తెలియదు. చక్కగా రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే పథకం గౌరవనీయ ఎన్టీ రామారావు గారి ఎన్టీ రామారావు పేరుతో ఎన్టీఆర్ సుజల అని ముఖ్యమంత్రి గారు పెడితే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే ఆ పథకాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే టేకప్ చేసాం. ఆల్రెడీ రెండు లక్షల లీటర్ల వాటర్కి సంబంధించిన మదర్ ప్లాంట్స్ స్టార్ట్ చేశారు. మరొక లక్ష కూడా త్వరలో చేయబోతున్నారు. అరవై ప్లాంట్లు చిన్న ప్లాంట్లు లక్షలు ప్లాన్ చేశారు. వాటిలో దాదాపు పది ప్లాంట్లు పెట్టేశారు. మిగతా ప్లాంట్లు కూడా రాబోయే రెండు నెలల్లో ఇన్స్టాల్ చేసి దాదాపు ఈ ప్లాంట్లు కంప్లీట్ అయితే ముప్పై వేల కుటుంబాలకి చక్కగా రెండు రూపాయలకే ఇరవై లీటర్ల వాటర్ వస్తుంది. అలాంటి చక్కని సిస్టమ్ని ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తే దాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. అదేవిధంగా అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పదకొండు వందల కోట్లతో తెచ్చి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గత ఐదు సంవత్సరాలు ఆపేశారు. తొమ్మిది వందల కోట్లు ఖర్చు అయిందంటే దాని ఉపయోగానికి రాలా. అంటే ప్రజల సొమ్ము తొమ్మిది వందల కోట్లు ఐదు సంవత్సరాలు పక్కన పెట్టేశారు. అది పరిపాలన కాదు, ఆర్థిక వ్యవస్థ నడపటం అది కాదు. ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకుపోవాలంటే నిజంగా కనెక్షన్స్ కంప్లీట్ అయిపోయి అంటే చక్కగా చక్కటి వాటర్ వచ్చిండేది సంగం బ్యారేజ్ నుంచి. ప్రతి ఇంటి నుంచి డ్రైనేజీ భూమి లోపల వెళ్ళిపోయి దోమలు లేని నగరం అయిండేది. అయితే ఇప్పుడు వెంటనే చేయాలంటే ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. హడ్కో లోన్ క్యాన్సిల్ అయిపోయింది, తెచ్చిన లోన్ క్యాన్సిల్ అయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారితో